Oh, macam oh. No worries.
ఇది లుబెక్. ఇది వచ్చేసరికి నార్త్ జర్మనీలో ఉంది. సో మీరు కనుక ఏదైనా డే ట్రిప్ కనుక ప్లాన్ చేస్తే వచ్చేసరికి డే పర్ఫెక్ట్ అనమాట. ఇది వచ్చేసరికి చిన్న సిటీ బట్ చాలా చాలా బ్యూటిఫుల్ సిటీ. ఇక్కడ నుంచి దగ్గరే ట్వంటీ మినిట్స్ లో బీచ్ కూడా ఉంటుంది అనమాట. ట్రైన్ లో వెళ్ళొచ్చు అక్కడికి. డేలో హాఫ్ డే సిటీ కవర్ చేసి ఆ, మిగతా టైంలో బీచ్ దగ్గరికి వెళ్ళి బీచ్ కూడా చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి రైల్వే స్టేషన్ సైడ్ నుంచి. సో ఇది వచ్చేసరికి మెయిన్ బాన్ ఆఫ్ అనమాట లూబెక్ లో. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే బస్ స్టాప్ వస్తుంది. సో ఆ బస్ స్టాప్ కూడా చూద్దాం ఒకసారి. సో ఇక్కడ వచ్చేసరికి జాబ్ అంటే బస్ స్టాప్ అన్నమాట. ఇది వచ్చేసరికి బస్ స్టాప్. ఇక్కడ నుంచి త్రీ ఫోర్ మినిట్స్ వాక్ చేస్తే మనం సిటీ సెంటర్ ఎంటర్ అవ్వచ్చు.
I should. U.
Can you just see, ఇక్కడ వచ్చేసరికి ఒక బుక్ ఉంది Lübeck. So so cute no this one.
Times.
ఒకసారి చూడండి. సో అటు సైడ్ వచ్చేసరికి సర్కస్ జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి సిటీ ఎండ్ లాంగ్ బ్యాక్. ఇది ఒక గేట్. సో ఇలాగా ఈ సిటీకి ఫోర్ గేట్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి రెండే ఉన్నాయి, వేరే గేట్ కూడా చూద్దాం. అండ్ మిగతా రెండు అయితే వాటిని పడగొట్టేశారనమాట. ఓటింగ్స్ జనాలు ఓకే ఉంచాలా వద్దా అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసి ఓటింగ్ పెట్టారనమాట. ఎక్కువ మంది పడేద్దామని చెప్పి చెప్పేసరికి వాటిని పడేశారు. సో ఫర్ now only రెండే మిగిలాయి, అందులో ఇది ఒకటి. ఇది వచ్చేసరికి ఈ సిటీకి main tourist attraction to be honest. So అప్పట్లో వచ్చేసరికి ఇది ఉంది కదా, ఇది కిందకి పడేది అనమాట గేట్. దీన్ని ఓపెన్ చేసి మనం సినిమాలో చూసే ఉన్నాం కదా, అది ఓపెన్ అవుతుంది, షిప్స్ ఇవన్నీ లోపలికి వస్తాయి అనమాట సిటీ లోపలికి.
అండ్ ఇక్కడ ఉన్న బిల్డింగ్, సో ఇది వచ్చేసరికి one of the oldest building. దీన్ని ఈ సిటీలో చాలా ట్రేడింగ్ చేసేవాళ్ళు. సో బీచ్ దగ్గర కాబట్టి సాల్ట్ సాల్ట్ తయారు చేసి ఇక్కడ ఈ బిల్డింగ్ లో స్టోర్ చేసేవాళ్ళు అనమాట. అది ట్రేడింగ్ యూజ్ చేసేవాళ్ళు వేరే కంట్రీ వాళ్ళతో. అలాగా అప్పట్లో వచ్చేసరికి ఈ సిటీలో నది అనేది లేదు. ఇప్పుడు మనం చూస్తున్న వాటర్ ఇదంతా కూడా ఈ సిటీలో వాళ్ళు బిల్డ్ చేసింది అనమాట ఆర్టిఫిషియల్ గా. ఎంటైర్ సిటీ కూడా మొత్తం కెనాల్స్ లో రివర్స్ లో నిండిపోయి ఉంటది. So beautiful. And ఈ బోట్ ట్రిప్ వచ్చేసరికి ticket cost thirteen point five euros start అవుతుంది. మన దగ్గర అంత డబ్బులు లేవు, పేదవాళ్ళం మనం. సో అందుకని చెప్పేసి ఈ బోట్ మనం ఎక్కట్లేదు. ఇది వచ్చేసరికి మ్యూజిక్ హాప్షులే, అంటే మ్యూజిక్ యూనివర్సిటీ. అండ్ ఇక్కడ వచ్చేసరికి కూడా బోట్స్ మనం రెంట్ చేయొచ్చు, దీన్ని మనం ఓన్గా నడుపుకోవచ్చు. సో అక్కడ డాక్ చేసి ఉన్నాయి అనమాట, చూడొచ్చు. ఒక గంటకు వచ్చేసరికి forty nine euros. And also ఇది వచ్చేసరికి ఎలక్ట్రిక్ బోట్స్, కార్డుతో కూడా ఇక్కడ పే చేయొచ్చు. ఓ మ్యాక్సిమం అక్కడ రాసింది మ్యాక్సిమం సిక్స్ పర్సన్స్ అని చెప్పేసి. నిజంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో నేను వచ్చేసరికి ఈ సిటీలో almost four and half years ఉన్నాను. Because నా మాస్టర్ స్టడీస్ నేను ఇక్కడే ఈ సిటీలో చదివాను. సో ఈ సిటీ మొత్తం కూడా నాకు బాగా తెలుసు టు బి ఆనెస్ట్. ఈ బ్యూటిఫుల్ బిల్డింగ్ చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇవి వచ్చేసరికి నేను ఫేక్ ద్రాక్ష పళ్ళు అనుకున్నాను, బట్ కాదు, ఇవి నిజమయ్యాయి అనమాట. Really surprising. So ఇంటి చూడండి ఎంత చిన్నగా ఉందో, బట్ లోపలికి వచ్చేసరికి చాలా చాలా ఇల్లు ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా అప్పట్లో సిటీ మెయిన్ సెంటర్లో బాగా డబ్బున్న ఉండేవాళ్ళు. ఈ చిన్న చిన్న ఇళ్ళు వచ్చేసరికి వాళ్ళ ఇళ్ళలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, వేరే వేరే చిన్న చిన్న వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, ఈ చిన్న హౌసెస్లో ఉండేవాళ్ళు అని history చెప్తుంది, నేను కాదు. సో చూడొచ్చు ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ వీటిని వచ్చేసరికి రైన్ హౌస్ అంటారు. సో ఇది వచ్చేసరికి the true part విధాల విన్నాను ఇది వాటిని హీట్ చేయడానికి, తర్వాత యూజ్ చేయడానికి ఇక్కడ కట్టేసే వాళ్ళు అనుకుంటున్నాం.
సో నేనే పొట్టిగా అనుకున్నా, బట్ ఇది చూడండి ఎంత హైట్ తక్కువలో ఉందో. ఒకసారికి కింద కిందకి వస్తా ఉంది. క్రేజీ కదా, మన పాతకాలాల్లో పెంకుటిళ్ళకి వాటికి ఉంటాయి కదా ఈ దూలాలు సంథింగ్, అలా అలాగే ఉంది కొంచెం. సో ఇది వచ్చేసరికి ఇక్కడ కెథడ్రాల్ ఈ సిటీలో. ప్రస్తుతానికైతే అది టూరిస్ట్ కి ఎంట్రీ లేదనమాట, because లేదు కన్స్ట్రక్ట్ జరుగుతుందంట. అదర్వైజ్ మనం లోపలికి వెళ్ళే వాళ్ళం, బట్ అన్ఫార్చునేట్లీ కుదరలేదనమాట. It's very beautiful, చాలా చాలా బాగుంటుంది లోపల. సో ఇది వచ్చేసరికి ఒక చర్చ్. ఇది వచ్చేసరికి one of the beautiful view అనమాట ఈ సిటీలో, which is church చూడొచ్చు అండ్ వాటర్. సో ఈ వ్యూ తప్పకుండా చూడాల్సిన వ్యూ ఈ సిటీ విజిట్ చేసినప్పుడు అండ్ మోస్ట్ రికమెండెడ్. చాలా పీస్ఫుల్ గా ఉంటది. సో ఈ బోట్స్ వస్తున్నాయి కదా, ఇవి ఇందాక మనం అక్కడ చూసిన బోట్స్. సో ఇలా సిటీ అంతా కవర్ చేయొచ్చు. ప్లేస్ అయితే నిజంగా ఇటలీలో వెనీస్ లాగే ఉంటది. It's very beautiful చూడడానికి. సో వాళ్ళందరూ అక్కడ చిన్న అండ్ ఇంకా మనం ఇప్పుడు వేరే సైట్కి వెళ్తాము. అక్కడ వచ్చేసరికి మనం బోట్స్ పెడలింగ్ చేసే బోట్స్ ఉంటాయి, అవి రెంట్ తీసుకోవచ్చు అవర్లీ బేసిస్. మనకి సేఫ్టీ జాకెట్ కూడా ఇస్తారు, ఇన్ కేస్ నీళ్ళలో పడినా ఏం కాకుండా సేఫ్టీ జాకెట్ కూడా ఇస్తారు. సో అది కూడా చూద్దాం ఇప్పుడు. జనాలు ఇలా తిరుగుతూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక గేట్. ఫస్ట్ లో చెప్పాం కదా ఈ నాలుగు గేట్లు రెండు గేట్లు ఉన్నాయని చెప్పేసి, ఫస్ట్ చూపించింది ఒకటి, ప్రస్తుతానికి అయితే రెండే ఉన్నాయి. Bird store. So ఇది ఈసారి గేట్ ఇటు సైడ్ నుంచి చూడొచ్చు గేట్. ఇంకా కవర్ చేసే కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. ఆ, ఇక్కడ వచ్చేసరికి ఒక ఓల్డ్ హాస్పిటల్ ఉంది. వచ్చేసరికి హాస్పిటల్ ప్రజెంట్ మనం ఓల్డ్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. అండ్ ప్రస్తుతానికి అయితే వచ్చేసరికి క్లోజ్ ఉంది. సో తెలియదు మరి, నార్మల్గా ఓపెన్ చేస్తారు, బట్ ఈరోజు క్లోజ్ ఉంది. మేబీ సండే వల్ల అవి ఉండొచ్చు. బట్ మీరు ఎప్పుడన్నా వస్తే you should definitely visit this place also.
ఇప్పుడు నేను చూపించబోయే వ్యూ ఈ సిటీలోనే the best view. So ఎన్నిసార్లు చూసినా సరే ఈ వ్యూ అసలు నిజంగా చాలా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట వ్యూ. ఈ సిటీలో మొత్తం వచ్చేసరికి సెవెన్ టూమ్స్. ఇది ఓపెన్ ఉంది, ఒకసారి వెళ్ళి చూద్దాం లోపల ఏముందో. సో దానికి కూడా మనకు కొంచెం ఎంట్రీ టికెట్ ఉందన్నమాట, సెవెన్ యూరో సంథింగ్ అంత. బట్ యా ఆల్మోస్ట్ అన్ని చర్చిలు అలాగే ఉంటాయి. సో సీ here, ఇది కూడా బాగుంది కదా. సో ఇది వచ్చేసరికి రాత్ హౌస్. ఈ రాత్ హౌస్లో వచ్చేసరికి ఈ సిటీకి సంబంధించిన మేయర్ ఉంటాడు ఇక్కడ. ఇది చూడొచ్చు. సో ఇటు కూడా చూద్దాము. ఈ వ్యూ కూడా బాగుంటది ఇక్కడ నుంచి. సో ఇది చూడొచ్చు. సో వీటికి అప్పుడప్పుడు పెయింట్లు చే వేస్తూ ఉంటారు అనమాట. అండ్ వాటిని అసలు చేంజ్ చేయరు, ఆల్మోస్ట్ ఇంతే ఉంటుంది, because authenticity పోకూడదని చెప్పేసి. సో ఆ హాస్పిటల్ అండ్ ఆల్సో నీదరెగ్గర్ అని చెప్పేసి ఒక చాక్లెట్ స్టోర్ ఉంది అండ్ కెఫే కూడా ఉంటుంది. దాని దాని history కూడా ఉంటుంది, అసలు ఎందుకు స్టార్ట్ చేశారు ఏందని చెప్పేసి. బేసికల్లీ ఈ సిటీ వచ్చేసరికి ట్రేడింగ్ చేసేవాళ్ళు వేరే వేరే కంట్రీస్ వాళ్ళతో, వాళ్ళ సరుకులు తీసుకోవడం, వీళ్ళ సరుకులు అమ్మడం వాళ్ళకి, సో సంథింగ్ ఇలాగా. సో అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే ఓకే వాళ్ళు వచ్చి ట్రేడ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇన్ రిటర్న్ ఏదో ఒకటి స్పెషల్ గా తయారు చేయాలని చెప్పేసి మార్సిపాన్ లుబెక్ ఎవరు వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మార్సిపాన్ ట్రై చేస్తారు, because ఇది సిటీ స్పెషల్ అన్నమాట. సో ఈ నీదరెగ్గర్ అనే స్టోర్ లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ చాక్లెట్స్ ఉంటాయి విత్ మార్సిపాన్. సో మనం వాటిని ట్రై చేయొచ్చు. అండ్ కొత్తలో ఉన్నప్పుడు కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది, బట్ స్టిల్ తినగా తినగా it's really really good. First ఎక్కువ ఫ్లేవర్స్ ఉండేవి కాదు, బట్ ఎప్పుడైతే వాళ్ళు చాలా చాలా ఫ్లేవర్స్ తీసుకొచ్చారు అందులో. అండ్ మార్సిపాన్ మీద కాఫీ కూడా ఉంటుంది. So you should definitely try it మీరు ఎప్పుడన్నా లూబెక్ వచ్చినప్పుడు అన్నమాట. ఆ స్టోరు నీదరెగ్గర్ అని చెప్పేసి చాక్లెట్స్ మార్సిపాన్.
వచ్చేసరికి డిఫరెంట్ కొన్నిసార్లు చాక్లెట్స్ మీద ఇవి మార్క్స్ ఉంటాయి అనమాట. డైనోసార్ ఉంది, కాబది చేప, అది మ్యూజియం అనమాట.
We got nowhere to be.
Logical city.
Just a slow dance with the summer heat. The world outside can't wait a few. 'Cause right now we got nothing else to do. The sun is peeking through the cotton white blinds. Your hands still tangled up in mine.
So look at this beautiful street, ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న ఇల్లులు మొత్తం. ఇన్సైడ్ సిటీలో మాత్రం ఆల్మోస్ట్ ఇలాగే ఉంటది మోస్ట్ ఆఫ్ the streets. వీళ్ళు దీన్ని పెద్ద ఎక్కువగా మోడర్నైజ్ చేయలేదు, because ఈ సిటీ వచ్చరికి UNESCO హెరిటేజ్ లో ఒక మెంబర్. ఈ సిటీ యొక్క అథెంటిసిటీ కానివ్వండి, ఇవన్నీ ఏం చేంజ్ అవ్వకూడదు అని చెప్పేసి ఈ సిటీ మొత్తం మెయిన్ ఆల్ట్ స్టార్ట్ మొత్తం ఆ పాత బిల్డింగ్స్ అంతే ఉంటాయి, వేటిని పడగొట్టలేదు, మోడర్నైజ్ చేయలేదు. ఈ ఇల్లు చూడడానికి చిన్నగా ఉన్నా సరే, పాతగా ఉన్నా సరే, లోపల మాత్రం చాలా చాలా బాగుంటాయి. కంప్లీట్ మోడర్న్ హౌస్ లాగే ఉంటాయి, జస్ట్ చూడడానికి పాతగా ఉంటాయి అంతే. అండ్ ఇది వచ్చేసరికి ఉంజట్రావా ఈ సిటీలో. అండ్ ఈ స్ట్రీట్ వచ్చేసరికి క్లెమెంట్ షాజా. సో ఇక్కడ ఏంటంటే లూబెక్ లో చాలా చిన్న స్ట్రీట్ ఉంటది. ఇక్కడ స్మాల్ బార్స్ ఉంటాయి. లో ఆఫ్టర్ టెన్ పది తర్వాత తెల్లవారు రెండు వరకు ఫుల్ జనాలు ఉంటారు. Hang out hang out place అనుకోండి. అండ్ బోట్స్ ఉంటాయి ఇక్కడ. ఈ షిప్స్ మొత్తం ఇప్పుడు పాతకాలమే అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడే డాక్ చేసి ఉంటాయి. సో అక్కడ కనపడుతుంది కదా చిల్లింగ్ స్పాట్, వాటర్కి దగ్గరలో ఈవినింగ్ రిలాక్స్ అవ్వచ్చు బాగా. మీకు బోట్స్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసరికి ఆల్గే అనమాట, ఈ పచ్చ పచ్చగా ఉంది వాటర్ మీద.
Bye.
So ఇదే ఆ స్పాట్, కూర్చొని చిల్ అయ్యే ప్లేస్. ఈ షిప్ పేరు సంసార అంటాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి అక్కడ ఒక రెస్టారెంట్ కనపడుతుంది కదా, అది చాలా ఫేమస్ అనమాట, కార్నర్ ఫార్మ్ ఫ్రెష్ అని చెప్పేసి. ఇక్కడ నుంచి వ్యూ చూడొచ్చు మనం, ఎంత బాగుందో. అదే ఆ రెస్టారెంట్ కార్నర్లో. సో ఇక్కడ షిప్స్, తర్వాత చిన్న చిన్న క్రూజర్ కూడా ఉన్నాయి అన్నమాట. సో షిప్స్ ఇటు పక్క మొత్తం కనపడుతున్నాయి కదా. అండ్ మళ్ళీ ఇటు కూడా చూడొచ్చు మనం బర్డ్స్ మొత్తం. ఇవే కాదు, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి అనమాట. బోట్స్ డాక్ చేసి ఉన్నాయి, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు చూస్తే మనం సిటీలో ఉన్న ఆ ఎత్తైన వాటి మొత్తం నేను చూడొచ్చు. ఒకటి కనపడుతుంది ఇక్కడ, రెండు మూడు నాలుగు ఐదు, దీని వెనక మళ్ళీ ఉంది ఇటు ఒకటి. అండ్ అదొకటి కాంగ్రెస్ సెంటర్. మాకు ఏమైనా కాన్సర్ట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఈవెంట్స్ కానివ్వండి జరుగుతూ ఉంటాయి సిటీకి సంబంధించి.